Welcome to BIKKI NEWS. National Testing Agency NCET 2025 నోటిఫికేషన్ను విడుదల చేసింది. NCET National Common Entrance Test 2025. NCET ద్వారా 4 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీఈడీ కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. డిగ్రీతో పాటు బీఈడీ కూడా 4 సంవత్సరాల్లోనే పూర్తి కానుంది. ఇది ఇంటర్మీడియట్ అర్హతతో రాసే జాతీయ స్థాయి ప్రవేశ పరీక్ష. ఇంటర్మీడియట్ అర్హతతో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ ఐఐటీలు, ఎన్ఐటీలు, సెంట్రల్ యూనివర్సిటీలలో ఇంటిగ్రేటెడ్ బీఈడీ 4 సంవత్సరాల కోర్సుల్లో ప్రవేశాల కోసం National Common Entrance Test notification 2025ను జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ విడుదల చేసింది. ఇంటర్ లేదా తత్సమాన విద్యార్హతతో engineering, BA BEd, BCom BEd, BSc BEd కోర్సులలో ఈ ప్రవేశ పరీక్ష ద్వారా అడ్మిషన్లు కల్పిస్తారు. ఈ పరీక్షల్లో ర్యాంకు ఆధారంగా ఆయా సంస్థలు ప్రవేశాల కౌన్సిలింగ్ నిర్వహించి సీట్లను భర్తీ చేస్తారు. దేశవ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ బీఈడీని ప్రస్తుతం 64 విద్యా సంస్థలు అందిస్తున్నాయి. వాటిల్లో 6,100 సీట్లు ప్రస్తుతానికి అందుబాటులో కలవు. తెలంగాణలో ఉర్దూ యూనివర్సిటీలో 150 సీట్లు, వరంగల్ ఎన్ఐటిలో 50 సీట్లు, లక్షెట్టిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 50 సీట్లు అందుబాటులో కలవు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే నేషనల్ సంస్కృత విశ్వవిద్యాలయం తిరుపతిలో 50 సీట్లు, శ్రీకాకుళంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో 100 సీట్లు అందుబాటులో కలవు. అర్హతలు: ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. దరఖాస్తు గడువు మార్చి 16వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ పరీక్షకు 3 రోజుల ముందు నుంచి అందుబాటులో ఉంటాయి. ప్రవేశ పరీక్ష తేదీ ఏప్రిల్ 29, 2025న ఆన్లైన్లో పరీక్షలు జరుగుతాయి. దరఖాస్తు లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching BIKKI NEWS. Thank you.